బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు దొంగ పిల్లి. ఒక అడవిలో ఒక దొంగ పిల్లి ఉండేది. దానికి రామచిలుకలు కానీ పావురాలు కానీ కనబడితే చాలు, మట్టసంగా వెనుక నుంచి వచ్చి లటుక్కున పట్టేసి కటుక్కున మింగేసేది. అప్పుడే పుట్టిన చిన్నపిల్లలను కూడా వదిలేదే కాదు. ఆ అడవిలో ఒక చిలుకమ్మ ఉండేది. అది దొంగ పిల్లికి భయపడి ఒక చెట్టు పైన చాలా ఎత్తులో కొమ్మల చాటున గూడు కట్టి పిల్లలను పొదిగింది. కానీ ఆ దొంగ పిల్లి ఎలా కనుక్కుందో కానీ చిలుక తన పిల్లలకి ఆహారం తీసుకుని రావడానికి బయటకు పోయినప్పుడు మట్టసంగా పైకెక్కి వాటిని తినేసింది. చిలుకకు చాలా బాధ వేసింది. అందరూ ఎవరికి వారే ఉన్నారు కానీ ఆ పిల్లికి ఎలా దెబ్బ కొట్టాలో ఆలోచించడం లేదు. దాంతో పిల్లికి తనను ఎవరు ఏమీ చేయలేరులే అని బాగా పొగరెక్కింది. ఒకట ఒక చెట్టు కొమ్మ కింద ముళ్ళ కంప ఉంది. దానికి బాగా లావు లావు ముళ్ళు ఉన్నాయి. ఆ కంపను చూసిన చిలుకకు ఒక ఉపాయం తోచింది. చిలుక ఒక కాకి దగ్గరికి పోయింది. ఆ కాకి రెండు పిల్లలను కూడా ఈ దొంగ పిల్లి వారం కిందట తినేసింది. దాంతో అది కోపంతో రగిలిపోతుంది. కానీ ఆ పిల్లిని ఏమీ చేయలేక లోలోన కుమిలిపోసాగింది. చిలుక కాకితో ఏం చేయాలో చెప్పి, మనం చేయి చేయి కలిపితే చీమలు చీమలు కలిసి ఏనుగును జయించినట్టు మనం ఆ పిల్లిని జయించగలం అంది. కాకి వెంటనే సరే అంది. చిలుక పిల్లికి కనబడేలా ఒక చెట్టు కొమ్మ మీద వాలింది. ఆ చెట్టు కొమ్మ కిందనే ముళ్ళ కంప ఉంది. పిల్లి ఆ చిలుకను పట్టుకోవాలని నెమ్మదిగా చెట్టు ఎక్కి వెనక నుంచి దగ్గరకు వచ్చింది. అంతలో కాకి సర్రున దూసుకుని వచ్చి పిల్లి కన్ను మీద గట్టిగా ఒక పోటు పొడిచింది. అంతే, పిల్లి పట్టు తప్పి పైనుంచి దబీమని కిందనున్న ముళ్ళ కంపపై పడింది. కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you so much.